అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో హమాలీ కార్మికులు మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మేడే పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ అమెరికాలోని చికాగో పట్టణంలో కార్మికులు 18 గంటల పనిదినాన్ని వ్యతిరేకిస్తూ కార్మికులు ఉద్యమించిన రోజున అంతర్జాతీయ మేడే దినోత్సవాన్ని కార్మికులు జరుపుకోవడం జరుగుతుందని, సంఘటిత అసంఘటిత కార్మికుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన చట్టాలు చట్టబద్ధంగా, సంపూర్ణంగా, శాస్త్రీయంగా అమలు జరగడం లేదని అన్నారు. నిబంధనల ప్రకారం కార్మిక చట్టాలను సవరణ చేయకుండా పాత చట్టాలని అమలు చేస్తున్నారని, పాత కార్మిక చట్టాలకు స్వస్తి చెప్పి కొత్త చట్టాలను అమలు చేసి కార్మికులకు న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు అధ్యక్షులు వెంగని రవి, తోట లచ్చయ్య, పోంచెట్టి శ్రీనివాస్, అర్జున్, మల్లేశం, మండలంలోని హమాలీ కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండలంలో 139వ మేడే కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క హమాలి కార్మికులు మరియు అంగన్వాడీ ఆశా వర్కర్లు కూడా హాజరైనారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మరి ఈరోజు మేడే కార్మిక దినోత్సవం జరుగుతూ ఉంది. మరి కానీ పని గంటలు ఎక్కువ ఉందని చెప్పేసి పోరాటంలో మరి ఆనాడు ఏడుగురు చనిపోయినరు. మరి ఏడుగురు ఫలితంగానే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా కూడా హక్కులను మనము అనుభవిస్తూ ఉన్నాం. దాన్ని కార్మికులందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఉంటది. ఈరోజు ఏ ప్రభుత్వాలైనా కానీ వాస్తవంగా కార్మికులు లేనిదే సంపద పెరగదనే సంగతి కూడా ప్రభుత్వాలు గ్రహించాల్సిన అవసరం ఉంటది. అదేవిధంగా చూసినట్టయితే ఈరోజు మరి ఏ ప్రభుత్వాలైనా కానీ కార్మికుల పైన పని ఒత్తిడి భారము, అదేవిధంగా పెట్టుబడిదారు వ్యవస్థలో మరి అనగదొక్కటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాము. మరి ఒక కార్మిక వ్యవస్థనే మరి ప్యాడీకి సంబంధించిన కొనుగోలు కార్మిక వ్యవస్థనే కాకుండా అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ కానీ, అదేవిధంగా ఆశా కార్యకర్త కానీ, ఆటో కార్మికులు కానీ వివిధ రంగాలలో చేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా సరి అయిన వేతనం ఇచ్చుకుంటూ మరి పని గంటలు ఎక్కువ చేయించకుండా న్యాయమైనటువంటి డబ్బును ఇవ్వాలని చెప్పేసి మరి సిఐటి తరఫున కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.